我做美牙的，不能是那个 i you లో వెళ్ళి మీరు మా మంత్రుల దగ్గర మాట్లాడండి మేము పోస్ట్ ఫోన్ చేయడానికి ట్రై చేస్తాము అందరు కూడా మంత్రుల దగ్గర చెప్తున్నారు కానీ ఏ మంత్రి కూడా పట్టించుకోవడం లేదండి అదే విధంగా మీరు పార్టీ శక్తులు ఉన్నాయని మాకు చెప్తున్నారు ఏ పార్టీ శక్తులు లేదండి మా మేము స్వచ్ఛందంగా దేశీ హాస్పిటెంట్ వచ్చి మేము మాట్లాడుతున్నాము అదే విధంగా మీరు స్పందించండి అదే మీరు తప్పుదో పడుతున్నారండి మీరు తప్పుదో పడుతున్నారు ఎవరెవరు మాటలు విని మీరు తప్పుదో పడుతున్నారు దయచేసి స్టూడెంట్స్ మాట్లాడండి స్టూడెంట్స్ ఏ మాట్లాడి మా పరిష్కరించండి మేము గత ఇరవై రోజుల నుంచి మా వదుకుంటున్నాము మాకు దేశీ పోస్ట్ ఫోన్ కావాలి దేశీ పోస్ట్ ఫోన్ కావాలని సిలబస్ ఉంది వచ్చిన సమయం దాన్ని తక్కువగా ఉంది ఒక్కొక్క సబ్జెక్ట్ చదవడానికి దాదాపుగా వన్ మంత్ పడుతుంది దయచేసి మీకు వేడుకుంటున్నాం ఇరవై రోజుల నుంచి